రాష్ట్రంలో తయారయ్యే ఉత్పత్తులకు మెరుగైన మార్కెటింగ్ కలిగించడమే లక్ష్యంగా మరో ఆన్లైన్ షాపింగ్ యాప్ అందుబాటులోకి వచ్చింది. తయారీదారులు తమ ఉత్పత్తులను సులువుగా విక్రయించేందుకు రాష్ట్రానికి చెందిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు హాఫ్ పే యాప్ను తీసుకొచ్చారు. M S M E పారిశ్రామికవేత్తలు, డ్వాక్రా మహిళలు, నేతన్నలు, హస్తకళాకారులు తమ ఉత్పత్తులను ఉచితంగా విక్రయాలు చేసుకునే అవకాశం కల్పించారు. ఆకర్షణీయమైన డిస్కౌంట్లతోనూ వస్తున్న హాఫ్ పే యాప్ విశేషాలేంటో చూద్దామా?
ప్రస్తుతం ఎటు చూసినా ఆన్లైన్ షాపింగ్ విపరీతంగా పెరిగింది. కొన్ని సంస్థలు ప్రత్యేక ఆఫర్లు ఇస్తూ వస్తువులను విక్రయిస్తున్నాయి. దేశీయ, విదేశీ బ్రాండ్లకు పెద్దపీట వేస్తుండటంతో స్థానిక ఉత్పత్తులకు అంతగా ఆదరణ దక్కటం లేదు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఉత్పత్తులకు ప్రాచుర్యం పెంచేందుకు ముందుకు రావాలన్న సీఎం చంద్రబాబు పిలుపు నెల్లూరు జిల్లాకు చెందిన జి వేణు, శ్రీకాకుళం జిల్లా వాసి సి తిరుమలరావును ఆలోచింపజేసింది. ఏపీ సహా దేశీయంగా తయారయ్యే ఉత్పత్తులకు ప్రాధాన్యత కల్పిస్తూ హాఫ్ పే ఆన్లైన్ షాపింగ్ యాప్ను రూపొందించారు. తయారీదారులు తమ ఉత్పత్తులను మధ్యవర్తుల ప్రమేయం లేకుండా హాఫ్ పే ద్వారా గిట్టుబాటు ధరకే ఉచితంగా అమ్మకాలు చేసుకునే అవకాశం కల్పించారు. వినియోగదారులకు యాభై శాతం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. హాఫ్ పే యాప్లో దేశ విదేశాల్లో పేరొందిన వస్తువులు సైతం అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు తెలిపారు. పండుగలు, ప్రత్యేక రోజులు అనేది లేకుండా ప్రతి వస్తువు మార్కెట్ ధర కంటే యాభై శాతం రాయితీపై అందించేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. Door delivery, cash on delivery, E M I సదుపాయాలు ఉన్నాయన్నారు.
పల్లెటూరులో ఉండే కష్టాలు మాకు తెలుసు. నాకు ఎక్కడో డిస్సాటిస్ఫాక్షన్, మన రాష్ట్రానికి మన ప్రజలకి ఎలా ఉపయోగించగలమనే ఆలోచనతో పుట్టింది హాఫ్ పే. మా ప్లాట్ఫామ్ హాఫ్ పే డాట్ కామ్లో పెట్టి తక్కువ రేటుకి ఇవ్వగలిగితే ఆ డబ్బులు డైరెక్ట్గా కన్జ్యూమర్ తీసుకో బెనిఫిట్ అవుతుంది, ఆ డబ్బులు డైరెక్ట్గా వీవర్స్కి బెనిఫిట్ అవుతుంది. మేము యాభై శాతం డిస్కౌంట్ ఇస్తున్నాం మినిమం. అలాంటి వస్తువులు చాలా ఉన్నాయి. మన సీఎం గారు, మన లోకేష్ గారు అందరూ చెప్పేది ఏంటి, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రినర్ని సృష్టిస్తామని వాళ్ళు చెప్తున్నారు, ఎంకరేజ్ చేస్తామని. వాళ్ళ స్ఫూర్తితో మనం ఎందుకు చేయకూడదని చెప్పి మనం స్టార్ట్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాము.
H A L F P E dot com half pay. మీరు ఒక వెబ్సైట్ ఉంది, డిస్కౌంట్ లేదంటే ఎవరైనా వెళ్తారా చెప్పండి? ఆన్లైన్ అసలు కొనేది మొదలైందే డిస్కౌంట్ల కోసం. ఇప్పుడు హాఫ్ పేలో డిస్కౌంటే అసలు స్టార్ట్ అయ్యేది యాభై శాతం పైన ఉందన్నమాట. చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, అన్ని విధాలా బాగుంటుంది. అండ్ మనం ఏంటంటే అన్ని మంచి ప్రోడక్ట్లు పెడుతున్నామండి. ఇక్కడ ఏదంటే మన మ్యానుఫ్యాక్చరింగ్, మన బ్రాండ్ అయ్యేం లేవు. అన్ని మీరు రెగ్యులర్గా మీకున్న దగ్గరలో ఉన్న రీటైల్ స్టోర్లో వెళ్ళి ఏదైతే బ్రాండ్లు కొంటున్నారో అన్ని బ్రాండ్స్ ఉన్నాయన్నమాట. అసలు మన అన్ని హోల్సేల్ కంటే బెటర్ ప్రైజ్లు అండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తే ఏపీలో తయారయ్యే వస్తువులకు మరింత ప్రాచుర్యం కల్పించేలా కృషి చేస్తామని హాఫ్ పే యాప్ నిర్వాహకులు అంటున్నారు.